RTI MEDIAకి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట సబ్ డివిజన్ పరిధిలో సమాచార హక్కు చట్టాన్ని ఏ విధంగా నీరుగారుస్తున్నారో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా, చూడండి. ఇరవై ఒకటో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రజా ప్రయోజనాల దృష్ట్యా సమాచారం అవసరమైనందున పెనగలూరు ఎంఆర్ఓ కార్యాలయానికి నాలుగు పాయింట్లతో దరఖాస్తు చేస్తే సంబంధించిన అధికారి ముప్పై రోజుల్లో స్పందించి సమాచారం ఇవ్వవలసి ఉన్నప్పటికీ సమాచారం ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నందున మొదటి అప్పలేట్ అథారిటీ అయిన రాజంపేట సబ్ కలెక్టర్ మేడం గారికి దరఖాస్తు చేసి కోరిన పూర్తి సమాచారాన్ని ధృవీకరించి ఉచితంగా ఇప్పించాలని మొదటి అప్పీలు దాఖలు చేయడమైనది. మొదటి అప్పీలును స్వీకరించిన సబ్ కలెక్టర్ కార్యాలయం వారు ఇరవై ఏడో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తిరిగి అక్నాలజ్మెంట్ను పంపించి ఉన్నారు. మొదటి అప్పీలు చేసిన చాలా రోజుల తర్వాత పెనగలూరు ఎంఆర్ఓ కార్యాలయం నందుగల ఎంఆర్ఓ గారు పదో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక ఎండార్స్మెంట్ను రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించారు. పెనగలూరు ఎంఆర్ఓ అమరేశ్వరి గారు నిర్దిష్ట పద్ధతి ద్వారా సమాచారం కానీ సమాధానం కానీ ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఒక ఎండార్స్మెంట్ను పంపించారు. ఈ యొక్క ఎండార్స్మెంట్ను క్లుప్తంగా పరిశీలించమని మనవి. దరఖాస్తు చేసి కోరిన సమాచారం ఇవ్వవలసి ఉన్నప్పటికీ ఇవ్వకుండా సమాచార హక్కు చట్టాన్ని పూర్తిగా నీరుగారుస్తున్నారు. ఈ యొక్క ఎండార్స్మెంట్లో మేడం గారు పొందుపరిచిన సెక్షన్ ఒకసారి చదువుతాను చూడండి. సమాచార హక్కు చట్టంలోని సెక్షన్ ఎయిట్ వన్ జే ఏం చెప్తుందంటే, పార్లమెంటుకు రాష్ట్ర శాసనసభకు అందించదగిన ఎలాంటి సమాచారాన్నైనా ఏ వ్యక్తికైనా ఇవ్వచ్చని సమాచార హక్కు చట్టంలోని సెక్షన్ ఎయిట్ వన్ జే స్పష్టంగా చెబుతుంది. అయినప్పటికీ కోరిన సమాచారం ఇవ్వకుండా దరఖాస్తుదారులను వేధిస్తున్న వైనం. కావున గౌరవ మొదటి అప్పలేట్ అథారిటీ వారు ఈ విషయాన్ని పరిశీలించి పూర్తి సమాచారాన్ని ఇప్పించాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము.